Media మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు రెండు ముఖ్యమైనటువంటి అంశాలు మీతో మాట్లాడాలన్నటువంటి ఆలోచనతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించి ఎస్పీడీసీఎల్ సిఎండి, అట్లాగే ఎనర్జీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇన్ఛార్జ్గా ఉన్న సందీప్ కుమార్ సుల్తానియా గారు, మన ముషరాఫ్ గారు, అట్లాగే ఎస్పీడీసీఎల్ సంబంధించిన డైరెక్టర్లు, ఇన్ఛార్జ్ డైరెక్టర్లు, ఎస్సీలు, ఏడీల వరకు అందరినీ ఇక్కడ సమావేశపరిచి హైదరాబాద్ నగరానికి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కన్జ్యూమర్స్ అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంట్ అనేది నిరంతరం క్వాలిటీ సరఫరా జరగాలని, దానికోసం తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు జాగ్రత్తగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి వారందరికీ స్పష్టంగా చెప్పడం జరిగింది. వర్షాకాలం, వానలు, రకరకాలైనటువంటి గాలి, వీటితో అక్కడక్కడ స్తంభాలు ఒరిగిపోయేటువంటి ప్రమాదం కానీ, వైర్లు వంగిపోయే ప్రమాదం కానీ, చెట్లు ఎక్కడైనా పడి వైర్ల మీద పడే ప్రమాదం కానీ, ఇవన్నీ ఉత్పన్నం కావటానికి అవకాశం ఉన్నటువంటి సీజన్ ఇది. ఈ సీజన్ దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్త చర్యలుగా అన్ని ప్రాంతాల్లో సిబ్బందిని అప్రమత్తం చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి వారందరికీ సూచించడం జరిగింది. అట్లాగే హైదరాబాద్ నగరం ఈ దేశానికే తలమానికంగా ఉన్నటువంటి గ్లోబల్ సిటీగా ఎదుగుతున్నటువంటి నగరం ఇది. ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి గ్లోబల్ ఇండస్ట్రీస్ అంటే కార్పొరేట్ హౌజెస్ చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి ముందుకు వస్తూ ఉన్నారు. సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, ఫార్మా కావచ్చు, బయోటెక్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర సర్వీస్ సెక్టర్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పెద్ద ఎత్తున నగరాన్ని దృష్టిలో పెట్టుకొని మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ వస్తూ ఉన్నాయి. వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ పరిశ్రమలు పెట్టుకోవటానికి తగు రీతిలో క్వాలిటీ పవర్ అందుబాటులో ఉందన్నటువంటి నమ్మకం కలిగించే విధంగా నిరంతరం సరఫరా చేసే విధంగా ఏర్పాటు చేసుకోవాలని వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వారికి ఉన్నటువంటి గత 7-8 నెలల సంవత్సరాల నుంచి శాఖలో ప్రమోషన్స్ లేవని, తద్వారా చాలామంది ఉద్యోగస్తులు మానసిక ఒత్తిడి గురవుతున్నారని సమావేశం దృష్టి తీసుకొని వస్తే ఆ ప్రమోషన్స్ గురించి కూడా యాజమాన్య స్థాయిలో ఉద్యోగస్తులు అందరితో మాట్లాడి తమ నిర్ణయం తీసుకుని ముందుకు పోవాలని చెప్పి వారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ శాఖ నిరంతరం ప్రజల కోసం అంకితమై పనిచేసేటువంటి శాఖ. అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా, వర్షం పడుతున్నా, పిడుగులు పడుతున్నా, ఎండలు కాస్తున్నా, అర్ధరాత్రి అయినా కన్జ్యూమర్స్ కంప్లైంట్ చేస్తే వెంటనే స్పందించి పనిచేసేటువంటి సిబ్బంది, ఆ సిబ్బంది అందరినీ మీకోసమే, అంటే మన కోసమే నియమించాం, మన కోసమే పనిచేసే స్థాయిలో వాళ్ళంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించి 1912 1912 టోల్ ఫ్రీ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఏ పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య ఉత్పన్నమైందో ఆ ప్రాంతానికి సంబంధించిన క్షేత్రస్థాయి సిబ్బందికి కంట్రోల్ రూమ్ నుంచి వెంటనే సమాచారం పంపించడం, వాళ్ళు స్పందించడం అన్నీ జరుగుతాయి. దీనికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. కన్జ్యూమర్స్ అంతా కూడా 1912ని మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈ నెంబర్ని గుర్తుపెట్టుకుని దాన్ని డయల్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిరంతరం మీకోసమే ఈ శాఖ పనిచేస్తాను కూడా మనవి చేస్తూ ఉన్నాను.